చంద్రబాబునాయుడు,పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం నిత్యావసర వస్తువులని ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో తీసుకొచ్చిందని, ఈ ప్రభుత్వం ప్రజలకు అండగా నిలిచే ప్రభుత్వమని జనసేనపార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు అన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో తక్కువ ధరలకే ప్రజలకు నాణ్యమైన కందిపప్పు, బియ్యం అందించే కార్యక్రమంలో భాగంగా పిఠాపురం పట్టణంలో ఎంపిక చేసిన పలు కిరాణా షాపుల వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మి, ఆర్ఐ వెంకటేశ్వరరావు, చక్కా సుబ్రహ్మణ్యం, దత్తు, రవి, జనసేన, టీడీపీ నాయకులు దేవరాపల్లి చిన్నబాబు, సూరవరపు సురేష్, మార్నిడి రంగబాబు తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో పగ్గాలు చేపట్టింది. ముఖ్యంగా సివిల్ సప్లై సంబంధించి మా జనసేన సంబంధించిన నాదెండ్ల మనోహర్ గారు ఈ సివిల్ సప్లై శాఖ మంత్రిగా నియమింపబడ్డారు. వారి సారథ్యంలో మా అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు టోటల్గా ఈ సివిల్ సప్లైస్ ప్రక్షాళన ప్రారంభమైంది. మీరు గత నలభై రోజులుగా చూస్తున్నారు. మా నాదెండ్ల మనోహర్ గారి పర్యవేక్షణలో అనేక గొడ గొడవలను తనిఖీ చేయడం, ఫేర్ ప్రైస్ షాపులు తనిఖీ చేయడం, ఈ సప్లై చేస్తున్నట్టు వస్తువులను తనిఖీ చేయడం కూడా మీరందరూ కూడా చూశారు. అందులో భాగంగానే ఇప్పటికే నూట ఎనభై ఐదు రూపాయల మార్కెట్లో ఉన్నప్పటికీ కూడా ఒక చిరు ప్రయత్నం అయినప్పటికీ కూడా సామాన్యుడికి బాసటగా ఉండడానికి ఈ ప్రభుత్వం ఉందని చెప్పి ముందు నుంచి చెప్తున్నాం. చిన్న చిన్న విషయాలైనా కూడా ఇవన్నీ కూడా ఎంతో ప్రభావితం చూస్తాయి. సామాన్యుడికి కనీసం ఆ ఇరవై రూపాయలైనా వెలుసుబాటు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు. తప్పకుండా దీన్ని మరింత ముందుగా తీసుకు అదేవిధంగా సన్న బియ్యాన్ని త్వరలోనైనా కూడా ఈ మార్కెట్లో నాకు తెలిసి ముప్పై తొమ్మిదిన్నర కానీ నలభై రూపాయలు కానీ పెట్టి అది కూడా అమ్మబోతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, చాలా బాధ్యతాయుతమైన ప్రభుత్వం ఇది. సామాన్యులకు అందుబాటులో ఉండి వారి సమస్యలను అనుక్షణం కూడా మేము అబ్జర్వ్ చేస్తుంటాం. మా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యని మా ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఈ ప్రభుత్వానికి వై సారథ్యం అవుతున్న చంద్రబాబు నాయుడు గారికి కానీ, అదేవిధంగా ఈ శాఖకు సారథ్యం నాదెండ్ల బా మనోహర్ గారికి కానీ ఈ విషయాలను కూడా వారి దృష్టికి తీసుకెళ్తారు.